హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే చలిమిడి, పొడి బియ్య పిండితో చలిమిడి అండి. ఇది నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, అంటే 2 గ్లాసులు. కాకపోతే ఇది జల్లెడ పట్టుకోవాలి ఫస్ట్గా. నేను ఇక్కడ 2 గ్లాసులు తీసుకుంటున్నానండి. ఇలా అంతా జల్లించుకోవాలి. బాగా మెత్తగా ఉంటేనే చలిమిడి బాగా వస్తుందండి. నాకు రవ్వ రవ్వగా ఇంత వచ్చిందండి. దీన్ని తీసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకోవాలి. 2 గ్లాసులు తీసుకున్నాం కదండి, దానికి మనం 1.5 గ్లాసులాగా వేసుకోవాలి బెల్లం. ఇట్లా 1.5 గ్లాసుల్లాగా వేసుకుంటున్నాను. తర్వాత దాంట్లోకి ఒక గ్లాసు వాటర్ని తీసుకోవాలి. ఇలా దీన్ని ఇలా గరిటతో బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బెల్లం కరిగింది కదండి, దీన్ని ఒకసారి ఫిల్టర్ చేసుకుందాము. ఏమన్నా నలకలు ఉంటే పోతాయి. ఇలా అంతా ఫిల్టర్ చేసుకోవాలి, ఏదైనా నలకలు ఉన్నా పోతాయి. ఇలా దీన్ని తీసేసుకొని మళ్ళీ దాంట్లోకి వేసేసుకో. దీంట్లోకి ఒక స్పూను ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. పాకం అది అంత అవసరం లేదండి, ఊరికే కొంచెం చిక్కగా అవ్వాలి, అంటే కొంచెం స్టిక్కీగా ఇట్లా అయినట్టు అవుతే సరిపోతుంది. ఈ పాకం వచ్చేలోపు వేరొక బాండీ పెట్టుకొని దీంట్లోకి ఒక పెద్ద స్పూన్ అంటే 2 స్పూన్ల నెయ్యిని తీసుకున్నానండి. ఇది చూద్దామండి మనం వచ్చిందేమో. ఇలా కొంచెం స్టిక్కీగా రావాలి, అతుక్కుంటున్నట్టుగా రావాలి, కొంచెం రావాలి. కొంచెం ఇట్లా స్టిక్కీగా వచ్చింది కదండి, ఇప్పుడు ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని వేసుకోవాలి. కొంచెం ఉండలు కట్టకుండా కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకోవాలి.
ఇలా అంతా కొంచెం కొంచెంగా తీసుకుంటూ అంతా వేసేసుకోవాలి. కొంచెం పలచగా ఉన్నప్పుడే ఆపేసుకోవాలి, లేకపోతే అది మరీ గట్టి పడిపోతుంది. ఈ మాత్రం పలచగా ఉన్నప్పుడే నేను పిండి ఆపేసానండి వేయడం. ఇలా ఉంచేసేసి ఆపేయాలి. ఇప్పుడు ఈలోపు ఇది బాండి వేడెక్కిందండి. దీంట్లోకి కొబ్బరి ముక్కలు అవి వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. 2 కొబ్బరి చిప్పలు వేసేసాను. సన్నగా ఎర్రగా వేయించుకోవాలి దీన్ని. అలాగే ఇన్ని జీడిపప్పులను కూడా తీసుకొని వేసాను. ఇవి ఎర్రగా వేగిపోయినాయండి. ఇవి తీసి దించి వేసుకోవాలి స్టవ్ మించి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను చలివిడిని. అలాగే ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. దీన్ని అంతా బాగా ఇట్లా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత మనకు తీసుకోవడానికి వీలుగా వచ్చేస్తుంది ఇది. అంతేనండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన చలిమిడి తయారైపోయింది. ఇలా పొడిపిండితో కూడా మనం చేసుకోవచ్చు. కాస్త కొంచెం జల్లెడ పట్టుకొని మెత్తగా పెట్టుకున్న తర్వాత చేసుకోవాలి. ఇది దానికి దీనికి తేడా అయితే ఏం తెలియదండి. చెప్తే కానీ ఆహా అనుకుంటారు కానీ తెలియదు అసలు తేడా. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.